జరిగింది. ఎంతవరకు వాస్తవమో ఏంటో ఎంక్వైరీలో తేలుతుంది అది. దాని పేరుతో ఒక వ్యక్తిత్వాన్ని దెబ్బతీయడం, కుటుంబ సభ్యులైన హీరోయిన్లు అది ఇదని, అది నమ్ముతారా మీరు?
సి నూటికి నూరు శాతం ఇగో పొగలేందైతే ఇంకేదో రాదంటారు కదన్న, నిప్పులేంది పొగరాదు.
నిప్పు లేనిది పొగరాదు.
అట్లా ఎక్కడో ఎక్కడో ఏదో జరిగి ఉంటుంది. అంటే వాళ్ళే చెప్తున్నారు వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు విన్నామని.
ఉమ్.
ఇప్పుడు అన్న మీరు ఇంత మాట్లాడతారు కదా, నేను జర్నలిస్ట్ మిత్రులను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను.
ఉమ్.
అసలు ఏ లిస్టు పంపించిర్రు? ఒక్క లిస్టు కూడా దొరుకుతలేదా జర్నలిస్టులకి?
ఉమ్.
మరి ఏం ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అన్న? ఇప్పుడు నక్సలైట్లు అని చెప్పి వాళ్ళు ఒక రెండు వందలు ఐదు వందలు పేర్లో లిస్ట్లో చీఫ్ సెక్రటరీ సంతకం పెట్టింది, హోమ్ సెక్రటరీ సంతకం పెట్టిండు, ఎస్ఐబి చీఫ్ పోయింది, అన్నీ పోయి ఎవడో ఎయిర్టెల్ అనుకో జియో అనుకో మన దగ్గరికి లిస్ట్ పోయింది.
వాళ్ళ దగ్గరనే ఉంటుంది. అవును, ప్రభుత్వం దగ్గర, పోలీస్ సిట్టు దగ్గర కూడా ఉంది.
ఎందుకు ప్రభుత్వం దగ్గర లేదా? ఉంది కదా.
ఇంతకుముందు ఇట్లానే, ఇంతకు అదే చెప్తున్నాను, ఇంతకుముందు ఇలా
మరి ఏది మన మన ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో రఘునందన్ రావు నెంబర్ పక్కన రఘునందన్ రావు పేరు రాసిరా లేకపోతే శాఖమూరి అప్పారావు పేరు రాసిరా? గది తీసుకోవడం ఎందుకు చేతనైతలేదు జర్నలిస్ట్ మిత్రులకి?
అదే ఆ గవర్నమెంట్ కాదు కాదు రఘునందన్ రావు గారు, సిట్ సిట్ అధికారులు చాలా అంశాలు ఇప్పుడు ఇవన్నీ టీవీలలో మీడియాలో వస్తున్నాయంతా వాళ్ళు ఇచ్చిన లీకేజీలే, వాస్తవానికి లీకులే అవి.
గది కదా మీరు చేయాల్సిన ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం. ఆడికో ఎవడు పడితే వాడు ఏది చెప్తా చెప్తా ఉంటారు ఏంది మీరు?
ఎక్కడ ఏ డాక్యుమెంటు వాళ్ళు కూడా బహిర్గతం చేయలేదు. ఎందుకు చేయట్లేదు? మీడియాకు రాలేదు, వాళ్ళు ఎందుకు చేయట్లేదు?
వాళ్ళు ఛార్జ్షీట్ వేసినప్పుడు వేస్తారు వాళ్ళు, ఛార్జ్షీట్ వేసినప్పుడు వేస్తారు వాళ్ళు.
అప్పుడు చేస్తారు కదా. అదే మరి లీకేజ్, లీకులు ఎందుకు ఇస్తున్నారు?
అది ఇప్పుడు నీకెందుకు ఇస్తారన్న? మీరేం చేస్తారు అంటున్నా.
లీకులు ఎందుకు ఇస్తున్నారు అంటున్నా.
అది లీకులు ఎందుకు ఇస్తారో మీరు అడగాలి, నా డ్యూటీ కాదు కదా అన్న.
మీకెందుకు అంటే ప్రభుత్వ అపోజిషన్ని అపోజిషన్ని బదనాం చేయడానికి అని మీకు అనిపించట్లేదా?
నేనేమంటున్నా నేనేమంటున్నా నేను అదే చెప్తా.
మీరు అపోజిషన్నే ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు, అధికార పక్షాన్ని దగ్గర పడి ఉంటున్నారు అనే ఒక విమర్శ కూడా బీజేపీ నేతలపై ఉంది.
సో ఇప్పుడు మాట్లాడాలనుకున్నాడు ఎవడైనా ఏదైనా మాట్లాడతాడు. నేను బాధితుడిని నేను చెప్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీ నా నా ఫోన్లు విన్నదే అంటున్నారా?
ఈ ఒక్క ఇష్యూలో కాదు, ఇన్ జనరల్గా ఇన్ జనరల్గా
ప్రతి విషయం ప్రతి విషయంలో కూడా నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా.
మీరంటలేను, భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ని టార్గెట్ చేయకుండా బీఆర్ఎస్ని ఎక్కువ చేస్తుంది అని
నాకు పెద్ద ఎవ్వరు లేరు అట్లా. ఇప్పుడు బండి సంజయ్ గారు నా టెలిఫోన్ ట్యాప్ అవుతుంది అని అప్పుడు చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తుర్రు. ఇప్పుడు కూడా నా ఫోన్ ట్యాప్ అవుతున్నట్టు నాకు అనుమానం ఉంది అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్టుంది అని మాట్లాడినరు. వారు మాట్లాడినాక వారం రోజులకి ఇప్పుడు కేటీఆర్ గారు మాట్లాడినరు అని చెప్తున్నారు.
కేటీఆర్ కూడా రియాక్ట్ అయ్యారు. అవును,
అంటే ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం ఏదైనా ఏం పని చేస్తుంది? ప్రతిపక్ష వాళ్ళ ఫోన్లు వింటుంది అనేది వినకనే చెప్పకనే చెప్తున్నారు కదా. ఇంత క్లియర్ కనబడతా ఉంది కదా ఈ రాష్ట్రం లోపల. మా కాంగ్రెస్ని వెంటాడాల్సింది, కాంగ్రెస్ని కాపాడాల్సిన అవసరం మాకెందుకు ఉంటుంది? తప్పు చేసినోడిని తప్పు అంటే ఉంటున్నా. అప్పుడు మేము డీజీపీ గారితో సహా ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇచ్చినా మా కంప్లైంట్ల మీద యాక్షన్ ఏదైనా అడిగితే సపోర్ట్ చేయరు. ఏం చేస్తుంది సిట్ అంటే సపోర్ట్ లేదు. ఏం చేస్తుంది సిట్టు? ఎందుకు అరెస్ట్ చేయేది? ఎందుకు ఇంత వెసులుబాటు ఇస్తుంది? ఇంకా ఎందుకు ఇంత చర్చలు జరుగుతుంటే ఒక అఫీ అఫీషియల్ అఫీషియల్ ప్రెస్ మీట్ పెట్టి నలుగురు రిమాండ్ చేసిరు కదా. అట్లనే ఇంకొక విషయంలో కూడా చెప్పాలి కదా. ఇగో ఇది లిస్టు, ఇగో ఇది రఘునందన్ రావు గారి ఫోన్ నెంబర్, ఇది బండి సంజయ్ గారి ఫోన్ నెంబర్, ఇది ఈటల రాజేందర్ గారి ఫోన్ నెంబరు, ఇది కొండా విశ్వేశ్వరరెడ్డి ఫోన్ నెంబరు, ఇది కొండా విశ్వేశ్వరరెడ్డి ఫోన్ నెంబరు, ఇగో దీనికి ఎదురుగా ఇది రఘునందన్ రావు అని రాయలేదు, కొండా విశ్వేశ్వరరెడ్డి అని రాయలేదు, ఈటల రాజేందర్ అని రాయలేదు, బండి సంజయ్ అని రాయలేదు, ఇగో ఇవన్నీ దొంగ పేర్లు రాసిండ్రు అని ఒక లిస్టు చెప్పడానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంది?
చెప్పాలి, చెప్పట్లేదు, అదే అంటున్నాను. అవును,
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అంటారు. నేను అదే అడుగుతున్నా, ఇంకెన్నేళ్ళు చేస్తారు అంటున్నా.
ఇన్వెస్టిగేషన్.